దీర్ఘాయువుగా పొందాలని పుట్టిన ప్రతి మనిషి కోరుకుంటూ ఉంటారు. అందుకే శాస్త్రవేత్తలు నిరంతరం మనిషి ఆయుష్ను పెంచటంపై పరిశోధనలు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల డచ్ పరిశోధకులు మానవుడు ఎంత సుదీర్ఘకాలం పాటు జీవించవచ్చనే విషయాన్ని తాను పరిశోధనల ద్వారా తెలుసుకున్నట్లు తెలిపారు. దీర్ఘాయువు వెనుక గల రహస్యాలను కూడా వెల్లడించారు. పోషకాహారం, మెరుగైన జీవన స్థితిగతులు, ఆధునిక వైద్య సంరక్షణ విధానాలతో ఆయుర్దాయం పెరుగుతుందని కనుగొన్నారు. వీరు తమ పరిశోధనల కోసం ముందుగానే వేర్వేరు కాలాల్లో మరణించిన సుమారు 75,000 మంది డచ్ పౌరుల డేటాను సేకరించారు. దీనిని సమూలంగా విశ్లేషించారు. వారు మరణించే సమయంలో వారి వయసును పరిగణలోకి తీసుకొని ఒక నివేదిక రూపొందించారు. రోటర్ డామ్లోని టిల్బర్గ్, ఎరాస్మస్ విశ్వవిద్యాలయాలకు చెందిన గణాంక నిపుణులు తమ పరిశోధనల ద్వారా మహిళల గరిష్ట వయోపరిమితి 115.7 సంవత్సరాలని తమ పరిశోధనల ద్వారా కనుగొన్నారు. అలాగే పురుషుల గరిష్ట ఆయుర్దాయం 114.1 ఏళ్లని వెల్లడించారు. 3 దశాబ్దాల డేటా ఆధారంగా మానవుని గరిష్ట ఆయుష్ను పరిశోధకులు అంచనా వేయగలిగారు. గత 30 ఏళ్లుగా మనిషి ఆయుష్ పెరుగుతూ వస్తోందని, వృద్ధాప్యం కూడా దూరం అవుతుందని అంటున్నారు. ఇటీవలి కాలంలో నెదర్లాండ్స్లోని 95వ పుట్టినరోజు జరుపుకుంటున్న వారి సంఖ్య దాదాపు 3 రెట్లు పెరిగింది. మనిషి ఆయుర్దాయం అనేది సామాజిక శ్రేయస్సును సూచించే కొలకొద్దీ డచ్ పరిశోధకులు అంటున్నారు. కాగా ఈ డచ్ శాస్త్రవేత్తల పరిశోధనలు అంతకు ముందు నాటి అమెరికన్ శాస్త్రవేత్తల పరిశోధనల నివేదికలను పోలి ఉండటం విశేషం. అమెరికా శాస్త్రవేత్తలు కూడా డచ్ పరిశోధకులు వెల్లడించిన గరిష్ట వయో పరిమితినే గుర్తించారు.